భారత్ సొంతంగా దేశీయంగా తయారు చేసుకున్నటువంటి వ్యవస్థలతో మాత్రమే ఆపరేషన్ సింధూర్ నిర్వహించిందంటూ సిడిఎస్ చౌహాన్ గారైతే సింగపూర్లో జరిగినటువంటి ఐఐఎస్ఎస్ శిఖరాగ్ర సమావేశంలో చెప్పడం జరిగింది. ఐఐఎస్ఎస్ అంటే International Institute for Strategic Studies అనే ఈ శిఖరాగ్ర సమావేశంలో చౌహాన్ గారు మాట్లాడడం జరిగింది. పాకిస్తాన్ని ఎండగట్టారు. పాకిస్తాన్ చైనాపై ఆధారపడితే భారతదేశం తనపై తను ఆధారపడి సొంతంగా తయారు చేసుకున్నటువంటి వ్యవస్థపైనే ఆకాశ్ కావచ్చు, లేకపోతే రష్యా భారత్ సంయుక్తంగా నిర్వహించినటువంటి బ్రహ్మోస్ కావచ్చు, అంటే ప్రతి దాంట్లో కూడా భారత్ యొక్క భాగస్వామ్యం ఉంది. అయితే ఇక్కడ మనకి కీలకంగా పనిచేసినటువంటిది S-400. S-400 పక్కన పెడితే మిగతాదంతా కూడా మన సొంతంగా నిర్మించుకున్నదే. ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా మనం సొంతంగా దేశీయంగా తయారు చేసుకున్నటువంటిదే. కొన్ని పరికరాలు మాత్రమే బయట నుండి తెప్పించుకున్నాం. 70% మన పరికరాలే, 100% మన టెక్నాలజీ, 30% మాత్రమే అందులో కొన్ని పరికరాలు తెచ్చుకుని మనం తయారు చేసుకోవడం జరిగింది. ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా నేవీలో ఇప్పుడు కీలక పాత్ర పోషిస్తుంది. ఇలాంటి సమయంలో పాకిస్తాన్ బయట దేశాలపై ఆధారపడింది. అయితే పాకిస్తాన్ తన రక్షణ వ్యవస్థని తనను రక్షించుకోవడానికి కాకుండా భారత్ని నాశనం చేయడానికే ఇవన్నీ కూడా ఉపయోగిస్తుందంటూ ఆయన అయితే సింగపూర్లో ఎండగట్టేశారు చౌహాన్ గారు పాకిస్తాన్. అంతేకాకుండా చైనా నుండి కావచ్చు, లేకపోతే అమెరికా నుంచి కావచ్చు, శాటిలైట్ను ఉపయోగించుకుంటూ ఆ దేశాల యొక్క సహకారంతో ముందుకు వెళ్ళడం మంచిదే. కాకపోతే భారతదేశాన్ని నాశనం చేద్దాం అనుకున్నటువంటి కొన్ని దేశాలతో జతకూడి పాకిస్తాన్ కూడా ఈ దేశాన్ని నాశనం చేయాలని తన యొక్క రక్షణ వ్యవస్థను ఉపయోగించుకుంటుంది తప్ప తనను తాను రక్షించుకోవడానికి కాదు. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది. అంతేకాకుండా పీఓకే ద్వారా ఉగ్రవాదాన్ని భారత్లోకి చొరబడేలా చేసి పీఓకేని కేవలం ఉగ్ర స్థావరంగానే ఉపయోగించుకుంటుందంటూ ఈరోజు చౌహాన్ గారు అయితే సింగపూర్లో ఆధారాలతో సహా చూపించారు. అంతేకాకుండా ఎవరైతే ఉన్నారో రక్షణ మంత్రి హఫీజ్ ఖవాజా ఉన్నాడు కదా, పాకిస్తాన్ రక్షణ మంత్రి, ఆయన చెప్పినటువంటి మాటలు గత 4 దశాబ్దాలుగా పాకిస్తాన్ పశ్చిమ దేశాల కోసం ఏ విధంగా అయితే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందన్నారో అదే విషయాన్ని కూడా ఆయన చెప్పారు. గత 4 దశాబ్దాలుగా భారతదేశం ఉగ్రవాదాన్ని ఎంతో ధీటుగా ఎదుర్కొంది, 20,000 మంది ప్రాణాలు కూడా కోల్పోయారు భారతీయ పౌరులు అంటూ ఈరోజు సింగపూర్లో చౌహాన్ గారు చెప్పినటువంటి మాటలు సభికులందరూ కూడా విన్నారు, హర్షం వ్యక్తం చేశారు.